Hi అండి, welcome to Sri Shiva Satyamma farms. ఈరోజు ఈ వీడియోలో మన బ్రీడర్లకు పడ్డ chicks అయితే సేల్కి తీసుకురావటం జరిగిందండి. ఈ వీడియోలో ఫార్టీ ఫైవ్ డేస్ ఏజ్వి ఒక బ్యాచ్, అలాగే ఒక నెల రోజుల లోపల వయసు కలిగిన కోడి పిల్లలు ఒక బ్యా రెండు బ్యాచ్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ బ్రీడర్ పిక్ నేను అటాచ్ చేశాను చూడండి. ఇవి ఫార్టీ ఫైవ్ డేస్ అయితే పదిహేను వందలు అయితే చెప్తున్నానండి. అలాగే ఒక నెల రోజుల లోపల వయసు పిల్లలు అయితే ఎనిమిది వందల రూపాయలు అయితే చెప్తున్నాను. వీటికి నెల రోజుల లోపల వయసు పిల్లలకి వ్యాక్సినేషన్ మెరాక్స్ వ్యాక్స్ మెరాక్స్ ఒకటి వేశాను, అలాగే లసోటా వేశానండి. ఫార్టీ ఫైవ్ డేస్ అయితే ఫాల్ ఫాక్స్ కూడా కంప్లీట్ చేశాను. ఇదండి వ్యాక్సినేషన్ డీటెయిల్స్. అలాగే వీటి హెల్త్ విషయానికి వస్తే చాలా హెల్తీగా ఉంటాయండి కోడి పిల్లలు నా దగ్గర తీసుకున్నాయి. Maximum out of hundred hundred marks వేయొచ్చు హెల్త్ పరంగా. ఎందుకంటే నేను చాలా చాలా కేర్ తీసుకుంటాను వీటి కోసం. Two and half months or two మంత్స్కి ఒక్కసారి నేను బ్రీడింగ్ తీపిస్తాను. ఓ కంటిన్యూస్గా నేను బ్రీడింగ్ తీపించను. అందుకనే నా దగ్గర సేల్స్కి కోడి పిల్లలు ఉండవు మ్యాక్సిమం. టైం పట్టిద్ది నా దగ్గర కోడి పిల్లలు రావాలంటే, అదండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి మూడు కాకి పెట్టలు ఉన్నాయి కదా, ఈ మూడు కాకి పెట్టలకేనండి పడింది. ఇక్కడ రెండు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వీడియోలో, ఇవి రెండు పచ్చకాకి పెట్టలండి. అలాగే ఇంకో కాకి పెట్ట ఉంటుంది, అది ఒరిజినల్ కాకండి అది. సో ఈ మూడు పెట్టలకు పడ్డ పిల్లలేనండి ఇవి. క్వాలిటీ పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఇస్తాను. ఎందుకంటే నా దగ్గర నాలుగైదు పెట్టలే ఉంటాయి, వాటినే తొక్కిద్ది మన breeder. So hundred percent ditto మన బ్రీడర్ లాగే దిగుతాయండి పుంజు పిల్లలు మాత్రం. పెట్టలు కూడా సేమ్ యాస్టీజ్ మన పెట్టలలాగే వస్తాయి. అంతవరకు అయితే నేను మీకు అష్యూరెన్స్ ఇవ్వగలను. మన ప్రీవియస్గా మన కస్టమర్స్ కూడా తీసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, మన chicks తీసుకున్న వాళ్ళు సేమ్ మన బ్రీడర్ లాగే వచ్చినాయి అని. అలాగే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పెట్టేనండి మూడో పెట్ట. సో ఈ మూడు పెట్టలకు పడ్డ పిల్లలే పిల్లలేనండి ఇవి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే నేను ట్రాన్స్పోర్ట్ చేయలేనండి. ఈ ఇవి ఉన్న ప్లేస్ వచ్చేసి గన్నవరం అండి, మన ఫామ్లోనే ఉంటాయి కోడి పిల్లలు. సో డైరెక్ట్గా వచ్చి మన బ్రీడర్లు అవి చెక్ చేసుకొని కోడి పిల్లలు నచ్చితే తీసుకెళ్ళండి. Thank you అండి, thank you to all.